Hello friends, welcome back. Simple, healthy and new recipes మీ Andhra Fusionలో మీకోసం. మనకి బయట దాబాల్లో చికెన్ చేస్తారు కదా, ఆ చికెన్ మనకి చాలా టేస్టీగా ఉంటుంది. అది గ్రేవీ థిక్నెస్, బాగా గ్రేవీ ఉంటుంది అండ్ బాగా థిక్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అది ఈరోజు ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు దీన్ని. ముందుగా నేను ఇక్కడ చికెన్ని టెండరైజ్ చేసుకుంటున్నా. దీనికి నేను ఒక పెద్ద బౌల్లో చికెన్ ములిగేంత వాటర్, లూక్ వామ్ వాటర్ తీసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని, ఉప్పు వేసుకుని ఇలా తిప్పేసుకోండి వాటర్ని. ఇప్పుడు దీంట్లో నేను వెనిగర్ కానీ నిమ్మకాయ జ్యూస్ కానీ ఒక అరకప్పు వేసుకోవాలి. వేసుకుని మీ చికెన్ అంతా దీంట్లో వేసేసుకోండి. మీరు ఎంత చికెన్ అయితే అంత చికెన్ దీంట్లో వేసేసుకోండి. నేను ఇక్కడ 2 కేజీలు చికెన్ తీసుకున్నాను. దీన్ని ఇలా కలిపేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసేయండి ఇలాగా. దీనివల్ల ఏమవుతుందంటే చికెన్ బాగా మెత్తగా జ్యూసీగా అయ్యి టెండర్గా అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను మ్యారినేట్ చేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూన్ కారం అండ్ 1 టేబుల్ స్పూను పెరుగు వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇలాగా మొత్తం ముక్కంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకుని దీన్ని ఇలాగా పక్కన పెట్టేసుకోండి. ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుంటే చాలు. మీకు కావాల్సితే ఇంకా కొంచెం ఎక్కువ టైం కూడా పెట్టుకోవచ్చు. మీకు టైం లేనప్పుడు 15 మినిట్స్ పల్లా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈ లోపల మనము ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో నేను ఒక అరకప్పు ఆయిల్ పోసుకున్నానండి. అరకప్పు ఎందుకంటే నేను చెప్తాను మీకు నేను ఇప్పుడు. దీనికి నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 5 టమాటాలు, పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి ఇలాగా క్యూబ్స్ లాగా వేసేసుకోండి. వేసేసుకొని దీన్ని నూనెలో కలిపేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో నేను ఉప్పు వేసుకుంటున్నాను. ఈ ఉప్పు ఏంటంటే రకరకాలుగా అంటే పాటలు పాటల కింద వేస్తూ ఉంటాను త్రూ అవుట్ కర్రీ. సో చూసుకుని వేసుకోండి. ఫస్ట్ కొంచెం తక్కువతోనే స్టార్ట్ చేయండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు దీన్ని వేగనివ్వండి. ఇలాగే 5 నిమిషాలు అయిన తర్వాత ఇది కంప్లీట్గా ఆనియన్ ఇక్కడ వేగిపోదండి, జస్ట్ కొంచెం ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనము ఒక అరకప్పు జీడిపప్పు వేసుకోవాలి. ఇలాగా చాలా బాగుంటుంది టేస్ట్ దీంట్లో. ఇప్పుడు దీన్ని కూడా కదిపేసి ఇలాగా మిక్స్ చేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి దీన్ని. ఈసారి ఆనియన్ కంప్లీట్గా ఉడికిపోవాలండి. చూసారు కదా, 5 నిమిషాల తర్వాత ఆనియన్ టమాటో బాగా అయిపోయింది, బేసిక్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టేసి దీన్ని మీరు మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసేసి పేస్ట్ కింద చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి దీన్ని. ఇప్పుడు మనం ఆనియన్ దేంట్లో అయితే వేయించామో అదే సేమ్ ప్యాన్లో ఈ గరం మసాలా మొత్తం, హోల్ గరం మసాలా అంతా వేసుకోండి. ఇక్కడ నేను లవంగాలు, యాలకులు, దాసిన చెక్క, బేలీఫ్ అదే బిర్యానీ ఆకు, పెప్పర్ కార్న్స్ వేసుకున్నానండి. అండ్ స్టార్ అనీస్ పువ్వు కూడా వేసుకున్నాను వేసి అన్నీ. అండ్ దీంట్లో ఒకసారి సార్ట్ చేసిన తర్వాత ఇలా మీరు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నారు కదా చికెన్, అది కూడా వేసేసేయండి. వేసేసి ఒక హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు దీన్ని వేగనివ్వండి. సో మనకి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకి బయటకు వస్తుంది. అండ్ చికెన్ రా ఫ్లేవర్ కూడా పోతుంది మనకి, ఆ పచ్చివాసన అనేది. చూసారు కదా, ఇలాగా అంటే లిడ్ పెట్టేసుకునే మీరు చేసుకోవచ్చు, లిడ్ పెట్టుకోకపోయినా పర్లేదు. చూసారు కదా ఎలా వాటర్ ఫామ్ అయిందో. ఇప్పుడు దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద. అండ్ ఇక్కడ మనం పొయ్యి ఆఫ్ చేసేసి ఒక కప్పు యోగట్ అంటే ఒక కప్పు పెరుగు ఉంటుంది కదా, దాన్ని బాగా మెత్తగా విస్క్ చేసేసుకుని ఇలాగ వేసుకోండి. పొయ్యి ఎందుకు ఆపమంటున్నానంటే పెరుగు విడిపోకుండా అవి విరిగిపోకుండా ఉంటుందని చెప్పి పొయ్యి ఆపమని చెప్పాను. ఒక్కసారి పెరుగు ఇలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత అప్పుడు బాగా పొయ్యి మళ్ళీ మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు బ్యాక్ మీరు. చూసారు కదా ఎలా మిక్స్ చేసేసుకున్నాను మొత్తం. ఇప్పుడు మళ్ళీ పొయ్యి బ్యాక్ టు ఆన్ చేసేసుకోండి. ఆన్ చేసేసుకుని ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, ఇక్కడ నేను 2 టీ స్పూన్ల కారం వేసుకున్నానండి. మీరు కావలిస్తే 1 టీ స్పూనే వేసుకోవచ్చు. నేను 1 tea spoon Kashmiri chilli powder వేసుకున్నాను. ఇది కారం ఉండదు, జస్ట్ మీకు కలర్ ఇస్తుంది అంతే. అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టీ స్పూన్ల జీలకర్ర పొడి అండ్ 2 టీ స్పూన్ల మసాలా పొడి, గరం మసాలా పౌడర్. ఇవి నేను వేసిన పౌడర్లు ఇక్కడ. మళ్ళీ చెప్తున్నాను మీకు, కాశ్మీరీ చిల్లీ పౌడర్లో అసలు కారం ఉండదు. అండ్ ఒక అర టీ స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకున్నాను ఇక్కడ. ఇలా బాగా కలిపేసుకోండి. దీంట్లో కారం ఆల్వేస్ మీకు చూసి వేసుకోండి, మీకు తగినంత. మీరు స్పైసీగా ఎక్కువ తినను అంటే ఒక స్పూన్ తగ్గించుకోండి. ఇలా కలిపేసిన తర్వాత దీన్ని 2 నిమిషాలు ఇలా ఉడకనిచ్చి దీంట్లో కొంచెం మీకు ఇప్పుడు సాల్ట్ లెవెల్ అవి చెక్ చేసుకోండి. మీకు కావాల్స్తే సాల్ట్ కొంచెం వేసుకోండి. నాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకనే నేను వేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇది 2 నిమిషాలు ఉడకపెట్టేసుకున్న తర్వాత ఇలాగ దీన్ని స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. దీన్ని మనం ముందుగానే ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఆనియన్ పేస్ట్ అంతా దీంట్లో వేసేసేయండి. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ బాగా మిక్స్ అయిపోయేటట్టు, చికెన్ అంతా బాగా మిక్స్ అయిపోయేటట్టు కలుపుకోండి దీన్ని. అండ్ ఇది ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు పొయ్యిని లో ఫ్లేమ్లో పెట్టుకోండి మీరు, ఎందుకంటే ఇది థిక్ గ్రేవీలా ఉంది కదా, చిందుద్ది. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకోండి బాగా. ఇప్పుడు దీంట్లో నేను ఒక అరకప్పు నీళ్ళు పోసుకున్నాను. దీన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఇప్పుడు నేను మూత పెట్టుకుని ఒక 15 నిమిషాలు మీడియం హీట్ మీద ఉడకనివ్వండి. బేసిక్గా 15 నిమిషాలు అంటే చికెన్ మొత్తం కుక్ అయిపోవాలండి, మీకు కుక్ అయిపోయే వరకు. ఇలా మీడియం ఫ్లేమ్ మీద చూసారు కదా, 15 నిమిషాల తర్వాత దీన్ని నెమ్మదిగా కదుపుకోండి. చికెన్ విడిపోకుండా స్లోగా కింద నుంచి కదుపుకోండి. మనకి దీనికి బాగా గ్రేవీ వస్తుందండి. ఇక్కడ కొంచెం లైట్గా ఇంకా వాటర్ ఉంది, ఈ వాటర్ కొంచెం పోవాలి. సో అందుకని దీన్ని కొంచెం ఇంకొక 2 మినిట్స్ ఉడకపెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి, చాలా ఫ్లేవర్ యాడ్ చేస్తుందండి ఇది. ఒక టేబుల్ స్పూన్ ఇలాగా క్రష్ చేసేసుకుని వేసేసుకోండి. అండ్ కొంచెం కొత్తిమీర వేసుకుని దీన్ని కూడా నెమ్మదిగా బాగా కలిపేసుకోండి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి లిడ్ పెట్టేసి ఒక 2 నిమిషాలు మళ్ళీ దీన్ని ఉడకనివ్వండి. ఈ కసూరి మేతి అది కొంచెం బాగా ముక్కకు పట్టాలి కదా, ఫ్లేవర్ అంతా కొంచెం గట్టి కూడా పడాలి ఆ గ్రేవీ మనకి. సో తీసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అయిన తర్వాత చూసారు కదా చికెన్ ఎలా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో ఎలా ఉందో చెప్పండి నాకు. మీ కమెంట్స్ నాకు ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. Thank you very much for watching my video అండి.